చెప్పండి, ఎట్లా ఉంది హాస్పిటల్ సేవ?
హాస్పిటల్ అంటే పర్వాలేదు సార్. గోళీ టాబ్లెట్లు దేనికైనా ఇస్తున్నారు ఇక్కడికి వస్తే.
ఆహా!
ఇక వా- అత్తమ్మ రాకపోతే ఇక ఆమె పేరు మీద ఆమె ఆధార్ కార్డు పట్టుకొస్తే మెడిసిన్ ఇస్తారు.
ఆ! ఆహా! ఇంకా ఎట్లా చూస్తుర్రు డాక్టర్ ఈయన మంచిగా చూస్తుర్రా ఇక్కడ?
ఇక అదంతా మేము ఎప్పుడు రాలేదు సార్, ఆమెనే వచ్చేది ఇంతకుముందు.
ఆహా!
ఈ మామూలుగా ఒక టాబ్లెట్స్ పట్టుకునే వెళ్తాను నేను.
ఆహా! అంటే ఏమేమి టాబ్లెట్ ఇచ్చిపోతారు?
ఇప్పుడు బీపీ టాబ్లెట్స్, బలానికి, గ్యాస్ ఫామ్కి.
ఆ! ఆహా!
రికార్డ్ రాయిస్తారా?
ఓకే. రాకున్నా కూడా టాబ్లెట్లు అయితే ఇస్- ఆ?
ఆధార్ కార్డు తీసుకొని వస్తే ఇస్తారు.
టాబ్లెట్స్.
ఆ,
ఓకే. సరే.
ఏమైంది మీకు?
ఈ పేజ్ ఈ పేజ్ పక్కన ఇది రాయి.
ఓకే.
ఓకేనా? రాసి గ్రాఫ్ పెట్టు.
చేస్తారా?
తర్వాత ఇవన్నీ
చెప్పారు, వచ్చారు కదా, కూర్చోండి ఒకసారి మళ్ళీ చేస్తాను.
ఓకేనా?
నీకేమైంది? నీకేం కావాలి?
ఫోర్త్ పేజ్
జ్వరం టెస్ట్ గురించి చెప్పారు అక్కడ? జ్వరం టెస్ట్ రమ్మని చెప్పారా?
ఫస్ట్ పేజ్ ఈ పేజ్ రాసి ఏం చేస్తావు?
టెస్ట్ చేయించుకున్నారా? ఏమేమి టెస్ట్ చెప్పారు?
ఇది రాసి ఇది రాసి మళ్ళీ గ్రాఫ్ పెట్టు.
జ్వరం కూడా చెప్పారు అంటున్నాను. మీకు జ్వరం అని చెప్తేనేమో అక్కడ చేస్తారు, రాస్తారంటే చెప్పిర్రు అంటున్నాను.
ఇది ఎట్టుకున్నా సార్. ఇది రాసి నువ్వు ఎప్పుడైనా కంప్లీట్ చేస్తావు?
ఏజ్ ఎంత మీది?
నేనేమన్నా
హస్బెండ్ నేమ్?
ఫ్రైడే రోజు ఫోన్ ఇస్తాను. Thank you. ఏం వచ్చిందమ్మా?
ఏం సంగతి? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నమస్తే.
నమస్తే.
కూలీలు
ఆ. ఎట్లా ఉంది హాస్పిటల్?
మంచిగానే ఉంది.
మంచిగా చూస్తురా పెద్ద మనుషులకు?
పెద్ద మనుషులు మంచిగా చూస్తుర్రయ్యా.
ఆ.
కాలు రెక్కలు మంచిగా ఉన్నాయి.
ఆ. ఆ.
అన్నీ మంచిగా చూస్తున్నారు సార్.
డాక్టర్లు గిన మంచిగా చూసుకుంటుర్రా?
కాలు చేతులు నొక్కపోతే ఆమె చూపించుకోండి.
నీకు ఎట్లా చూస్తుర్రు డాక్టర్లు? మంచిగా చూస్తుర్రా? మంచిగా చూ
ఏమో ఇవాళనే వచ్చిన అయ్యా, కాళ్ళు గుంజుతాను, నడుము గుంజుతాను, మరి ఏమేమి ఉందో చూపించుకుందామని వచ్చింది.
ఆహా.